మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా స్టార్ హీరోయిన్లు ఎవరైనా తమ సినీ కెరీర్లో హిట్టైన సినిమాలు అంటే ఎంతో ఇష్టమని చెబుతారు. అయితే Rashmika Rashmika మాత్రం తన సినీ కెరీర్లో ఫ్లాప్ గా నిలిచిన Dear Comrade Dear Comrade cinema అంటే ఎంతో ఇష్టమని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Pushpa రెండు Pushpa రెండు సినిమాలో ఒకింత గ్లామరస్ గా కనిపించనున్న ఈ బ్యూటీకి పాత్ర నిడివి కూడా ఎక్కువగానే ఉండనుందని సమాచారం అందుతుండటం గమనార్హం. Pushpa The Rule సినిమాలో శ్రీవల్లి రెండు పాయింట్ సున్నా చూస్తారని చెబుతున్న ఈ బ్యూటీ ఈ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటాననే నమ్మకంతో ఉన్నారు. Dear Comrade movie నా మనస్సుకు నచ్చిన movie అని Rashmika చెబుతున్నారు. Pushpa రెండు సినిమా మరింత బాధ్యతను పెంచిందని ఆమె అన్నారు. Dear Comrade movie ఆశించిన రేంజ్ లో సక్సెస్ సాధించలేదని Rashmika వెల్లడించడం గమనార్హం. Dear Comrade మూవీలో నా రోల్ కు, నా యాక్టింగ్ స్కిల్స్ కు ప్రశంసలు వచ్చాయని, నా అభిమానులకు సైతం నా రోల్ ఎంతో నచ్చిందని ఆమె పేర్కొన్నారు. భరత్ అనే డైరెక్టర్ డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ సినిమా నిర్మాతలకు భారీ స్థాయిలో నష్టాలను మిగిల్చింది. Rashmika కు మరో ఐదేళ్ల పాటు కెరీర్ పరంగా తిరుగుండదని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రెమ్యునరేషన్ పరంగా సైతం Rashmika ఒకింత టాప్ లో ఉన్నారనే సంగతి తెలిసిందే. Rashmika రాబోయే రోజుల్లో కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో చూడాల్సి ఉంది. ఇతర భాషలపై ఫోకస్ పెడుతున్న Rashmika ఆ భాషలలో సైతం కెరీర్ పరంగా మరింత ఎదగాలని అభిమానులు కోరుకుంటున్నారు. Rashmika ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.